Team India opener శుబ్‌మన్ గిల్ one day జట్టుకు వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అయితే టీమ్ మేనేజ్మెంట్ అతన్ని ఫ్యూచర్ కెప్టెన్గా చూస్తుంది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో అనుకోకుండా గిల్కు కెప్టెన్సీ ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆదివారం దుబాయ్లో న్యూజిలాండ్తో జరిగే చివరి గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో శుబ్‌మన్ గిల్ మొదటి కెప్టెన్సీ చేసే అవకాశం ఉంది. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో భారత్ క్రికెట్ జట్టు ఇప్పటికే సెమీస్ చేరింది. దీంతో ఆదివారం జరిగే చివరి మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మకు విశ్రాంతి ఇచ్చి గిల్కు కెప్టెన్సీ పగ్గాలు అప్పజెప్పే అవకాశం ఉంది. The India express report వెల్లడించింది. గత ఆదివారం పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ తొడపిక్కలకు గాయమైంది. హిట్మ్యాన్ బ్యాటింగ్ చేసేటప్పుడు క్రీజులో ఇబ్బంది పడ్డాడు. వంద శాతం ఫిట్గా ఉన్నట్లు కనిపించలేదు. ఈ మ్యాచ్ తర్వాత బుధవారం దుబాయ్లో జరిగిన టీమిండియా ప్రాక్టీస్ సెషన్లో రోహిత్ బ్యాటింగ్ చేయలేదు. దీంతో హిట్మ్యాన్ ఫిట్నెస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నట్లు తెలిసింది. మీడియా రిపోర్ట్ ప్రకారం బుధవారం ట్రైనింగ్ క్యాంపులో నెట్స్లో బ్యాటింగ్ చేయని ఇండియన్ బ్యాటర్ రోహిత్ ఒక్కడే. ఈ సెషన్లో రోహిత్ కోచ్ గౌతమ్ గంభీర్తో గేమ్ ప్లానింగ్ గురించి చాలాసేపు మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే రోహిత్ గాయం మరీ పెద్దది కాకపోవచ్చు. న్యూజిలాండ్ మ్యాచ్కు రోహిత్ విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని రిపోర్ట్స్ చెప్తున్నాయి. న్యూజిలాండ్తో భారత్ ఆడే మ్యాచ్కు పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే రెండు టీమ్స్ సెమీస్కి వెళ్ళాయి. మ్యాచ్లో గెలిచిన టీం గ్రూప్ ఏ విన్నర్గా ఉంటుంది. ఒకరోజు గ్యాప్లో మంగళవారం భారత్ సెమీస్ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. దీంతో చివరి గ్రూప్ మ్యాచ్కు రోహిత్కు విశ్రాంతి ఇవ్వడం మంచిదే అభిప్రాయానికి టీం మేనేజ్మెంట్ వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇండియాకు బ్యాకప్ ఓపెనర్ లేకపోవడం పెద్ద మైనస్. టీమిండియా స్క్వాడ్లో యశస్వి జైస్వాల్ని తీసేసి స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని యాడ్ చేశారు. ఒకవేళ రోహిత్ రెస్ట్ తీసుకుంటే కేఎల్ రాహుల్ ఓపెనింగ్ ఆప్షన్గా ఉన్నాడు. కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా రాహుల్ మిడిల్ ఆర్డర్లో సెట్ అయ్యాడు. ఒకవేళ అతడి పొజిషన్ మార్చకూడదు అనుకుంటే పంత్ను ఓపెనర్గా పంపించవచ్చు. పంత్కు పొట్టి ఫార్మాట్లో ఓపెనర్గా ఆడిన అనుభవం ఉంది. రోహిత్ మాదిరిగానే అతడు పవర్ ప్లేలో దూకుడుగా ఉండగలడు.